వెల్కమ్ న్యూస్ నా పేరు దివ్య ృష్ణారెడ్డి కావలి పట్టణంలోని జెండా చెట్టు సెంటర్ వద్ద గల మసీదు లో జరిగిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో ఆయన పాల్గొని స్వయంగా వడ్డించారు ముందుగా మసీదులో నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలో ఆయన పాల్గొన్నారు అల్లా ఆశీసులు ప్రజలందరికీ ఉండాలని కోరుకున్నారు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఆయన నివాసం వద్ద నిర్వహించే ఇఫ్తార్ విందు కార్యక్రమంలో నియోజకవర్గంలోని ముస్లింలు అందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు ముస్లిం సోదరులు ఏర్పాటు చేసిన చలివేంద్రంను హైనా ఆయన రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు ఈ కార్యక్రమంలో కావలిపటిన టీడీపీ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు కండ్లగుంట మధుబాబు నాయుడు ముస్లిం సోదరులు స్థానిక టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఉపవాసాలు నిర్వహించి అల్లా ఎడల ఎలలేని భక్తి శ్రద్ధలను పవిత్రతను కాపాడుతున్న ప్రతి ముస్లిం సోదరులకి నా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ ఈ ముప్పై రోజుల పాటు మీరు నిర్వహించేటువంటి ఈ ఉపవాసంలో కావలి నియోజకవర్గ పదం పౌరుడుగా నా ఆత్మబంధువులైనటువంటి ముస్లిం సోదరులు కూడా ఆదరించాలి గౌరవించాలి ఆహ్వానించాలి వారి అందరితో కలిసి ఒకసారి విప్తం చేయాలనేటువంటి ఆలోచనతో ఈ రోజున కావడ నియోజకవర్గంలో ప్రతి మసీదు కూడా లేఖలు పొవడం జరుగుతుంది తప్పకుండా దీన్నే ఆహ్వానంగా పనిచే అల్లా ఎలా భక్తి శ్రద్ధతో మీ సోదరుడిగా నేను ఉన్న విషయం మీ అందరికీ కూడా తెలుసు తప్పకుండా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన మా ఇంటి ఎందు మీరందరూ వచ్చి ప్రార్థనలు చేసి విందు ఆరోగించి యుద్ధాన్ని సక్సెస్ చేయవలసిందిగా ముస్లిం సోదరులందరినీ కూడా ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నాను ఇది కావలి నియోజకవర్గానికి ఒక సాంప్రదాయానికి ప్రత్యేకగా ముస్లిం సోదరులందరినీ గౌరవించుకుంటున్న బాధ్యత మీ అందరూ భక్తి సందతో ఉన్నప్పుడు మీకు అన్ని సౌకర్యాలు చూపించడం నా కర్తవ్యం అందులో భాగంగా మీరందరూ ఈ పవిత్రమైన మాసములతో మీరు మా ఇంటికి వచ్చి మా ఇంటిని పునీతం చేసి పవిత్రమైన మీ మనసుతో మమ్మల్ని ఆశీర్వదించడం అని చెప్పి సందర్భంగా ముస్లిం సోదరులు అందరినీ కూడా ఆహ్వానిస్తూ తప్పకుండా ప్రతి ఒక్కరు మా ఇంటికి వచ్చిందిగా ప్రతి ఒక్కరు